కోస్గి మున్సిపాలిటీలోని ప్రభుత్వ బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు కోస్గి మున్సిపల్ కమిషనర్. నారాయణపేట జిల్లా కలెక్టర్ ఆదేశ అనుసారం కోస్గి మున్సిపల్ కమిషనర్ ప్రభుత్వ బాలికల పాఠశాలను పరిశీలించారు. మధ్యాహ్న సమయంలో విద్యార్థులకు అందిస్తున్నటువంటి మధ్యాహ్న భోజనాన్ని మరియు కిచెన్ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మరియు ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.